మొన్న రాత్రి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి PawanKalyan ప్రముఖ స్టార్ నిర్మాతలతో అత్యవసర భేటీ నిర్వహించారట. ప్రస్తుతం ఆయన చేతిలో 3 సినిమాలున్నాయి. అందులో హరిహర వీరమల్లు చిత్రం షూటింగ్ కార్యక్రమాలు 90% పైగా పూర్తయ్యాయి. వచ్చే నెల 9న విడుదల కావాల్సి ఉంది. కానీ కొన్ని అనుకోని సంఘటనల కారణంగా ఈ సినిమా వాయిదా పడినట్టు ఇండస్ట్రీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఇది అధికారికంగా ఇంకా ఖరారు కాలేదు. కానీ మే నెలలోనే విడుదల చేయాలని నిర్మాత ఎం రత్నం ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా PawanKalyan ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలను కూడా పూర్తి చేయాల్సి ఉంది. ఓజీ చిత్రం షూటింగ్ దాదాపుగా 70% పైగా పూర్తయింది. ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం కేవలం 20% మాత్రమే పూర్తయింది. అయితే 3 సినిమాలకు డేట్స్ కేటాయించే విషయంలోనే ఆయన తన నిర్మాతలను ఇంటికి పిలిపించి చర్చించినట్టు తెలుస్తోంది. హరిహర వీరమల్లు చిత్రాన్ని మే 10 లోపు పూర్తి చేయాలని అనుకుంటున్నారట. ఈ సినిమాకు కేవలం 4 రోజుల డేట్స్ ఇస్తే చాలు. అదేవిధంగా మే నెలలోనే ఓజీ చిత్రాన్ని పూర్తి చేయడానికి PawanKalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అందుకు తగిన ఏర్పాట్లు చేయమని నిర్మాత డివివి దానయ్యతో అన్నారట. మే నెలలో షూటింగ్ పూర్తి చేసి సెప్టెంబర్ 5న ఈ చిత్రాన్ని విడుదల చేయాలని ఆలోచనలో నిర్మాతలు ఉన్నట్లు తెలుస్తోంది. జూన్ నెల నుండి నాన్ స్టాప్ గా ఈ చిత్రం నుండి అప్డేట్స్ రానున్నాయి. ముందుగా మొదటి లిరికల్ వీడియో సాంగ్ ఫైట్ స్ట్రోమ్ ని జూన్ నెలలో విడుదల చేస్తారట. ఇక హరీష్ శంకర్ దర్శకత్వంలో మొదలైన ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ షూటింగ్ కి జులై నుండి బల్క్ గా డేట్స్ కేటాయిస్తారని చెప్పుకొచ్చారట PawanKalyan. ఆయన నుండి చాలా కాలం తర్వాత వస్తున్న ఫక్తు కమర్షియల్ మూవీ ఇది. చిత్రంలో హీరోయిన్ గా శ్రీలీల నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదలైన 2 క్లిప్స్ వీడియోస్ కి ఆడియన్స్ నుండి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. బ్లాక్ బస్టర్ కల ఉట్టిపడింది అంటూ అభిమానులు అప్పట్లో కామెంట్స్ కూడా చేశారు. మొత్తానికి ఈ ఏడాదిలో PawanKalyan నుండి 2 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ కాబోతున్నాయన్నమాట. వచ్చే ఏడాది సమ్మర్లో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం రానుంది. అయితే పాన్ ఇండియన్ సినిమాలు రాజ్యమేలుతున్న రోజుల్లో ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి కమర్షియల్ సినిమాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి.